రాజుడు అమ్ముడు పోయి ఉండే ఐఎన్టీసీలో అమ్ముడు పోయినా అమ్ముడు పోలేదో మేనిఫెస్టోలో పెట్టించిన పోయినా ఐఎన్టీసీలో యుద్ధం చేయలేకపోతున్నా, సేమ్ పార్టీ కూడా చేయలేకపోతున్నా. మిగతా సంఘాలు ఇప్పటిదాకా జేఏసీ అయినాయా? ఏమైనా ఉద్యమం ప్రకటించారా? మన సమ్మె ప్రకటించారు, సమ్మెకి మద్దతు ఇస్తే బేషరతు అని చెప్పినా చెప్పలేదా? ఏ పదవి అవసరం అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. రెండేళ్ళైంది అన్ని సంఘాలు జేఏసీ కాలేరు. స్టాప్ అండ్ వర్కర్స్ రెండు జేఏసీ ఉంటే ఎవరికి మద్దతు ఇయ్యం, ఈయనకియం ఈయనకియం, అందరు ఒకటైతే బేషరతు మద్దతు అని చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు కాలేరు. ఆర్టీసీ అశ్వత్థామరెడ్డి ఎంప్లాయీస్ ఇద్దరు జేఏసీ చైర్మన్ కావాలని వాళ్ళు జేఏసీ కాదు, చైర్మన్ కన్వీనర్ జేఏసీ అన్ని కార్మిక సంఘాలుగా ప్రకటిస్తారు. రేపు సహాయ నిరాకరణ ఇచ్చినాం, ప్రభుత్వ అనుబంధ సంఘంగా సహాయ నిరాకరణ అనౌన్స్ చేసినాం. ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే మిగతా సంఘాలు కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ప్రభుత్వం యూనియన్ అనుమతించకుంటే సహాయ నిరాకరణలో కలిసి వస్తాం, మేము కూడా సహాయ నిరాకరణ పాటిస్తామని చెప్పి అనౌన్స్ చేయాలి వేరే యూనియన్లు. అలాగే డేట్ అనౌన్స్ చేయాలి. ఇంకా థర్టీ ఫస్ట్ తర్వాత కొత్త సంవత్సరంలో అందరం కలిసి చేద్దాం డేటు. న్యాయం చేసిన డేటుకి నేను ఎందుకు పోతుంటే అంటారుగా, ఏ అందరం కూర్చొని జన సైట్లో అక్కడ చైర్మన్ లేడు, కన్వీనర్ లేడు. కార్మికుల పైన చిత్తశుద్ధి ఉంటే చైర్మన్ కావాలన్నా కన్వీనర్ కావాలన్నా ఏది అవసరం లేదు. అశ్వత్థామకి చైర్మన్ లేదు, వెంకన్నకి చైర్మన్ లేదు, అందరు సంఘాలు కూర్చుంటారు. కార్మిక సమస్యల పైన కార్మికులు పిట్టంలాగా రాలిపోతుంటే చైర్మన్ చైర్మన్ కన్వీనర్ అని చెప్పి కార్మికులకు ఇబ్బంది పడుతున్నారు. యూనియన్లారా రండి, ఒక డేట్ ఫిక్స్ చేసుకుందని, ప్రభుత్వం దిగచ్చేంత వరకు పోరాడదని, అందరూ నిరాహార దీక్షలో నిరవధిక నిరాహార దీక్షలో కూర్చుందని చెప్పి మీ అందరి తరఫున అప్పీల్ చేస్తున్నా. ఇంతకని ఇంకేం చేయాలి? ఏ పదవద్దు మీరు కలవండి అంటారు, కలుస్తలేరు. వాళ్ళు జేఏసీలో పోయి ఒక జేఏసీలో పోయినానుకో, ఇక్కడ దిక్కు ఇక్కడ పోలేదనుకో, ఈయనేమంటాడు, నువ్వు పోవద్దు ప్రభుత్వం దగ్గరికి అంటాడు. అందరు కలిసి పనులు కావు. మనకున్న చనువు మేరకు ప్రభుత్వ అనుబంధ సంఘంగా మనం పోకుండా అవుతాం. అయ్యే పనులు కాదు, మాట్లాడే అవకాశాలు రావు. కాబట్టి ఏ జేఏసీలో కలవం, అందరూ ఒకటి కండి, మేము సంపూర్ణ మద్దతు ఇస్తాం. వేరు వేరు ఉంటే ఏ జేఏసీకి వెళ్ళి ఉండం, లేదా జేఏసీ పేరవుతండి కార్మిక సంఘాలు, జేఏసీ చైర్మన్ కొమ్ము, జేఏసీ కన్వీనర్ కొమ్మేంది, కార్మిక సంఘాలు ఉద్యమం చేస్తున్నాము, మేము పలానా తారీఖు ఉద్యమిస్తామని చెప్పి అన్ని కార్మిక సంఘాలు ప్రకటిస్తే అయిపోతాగా. ఇప్పుడు డేట్ అనుకుందాని రాజిరెడ్డి చైర్మన్ లేడు, అశ్వత్థామరెడ్డి చైర్మన్ లేడు, శంకరన్ లేడు. దానికైనా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ అనుబంధ సంఘమైనా కూడా నీతి నిజాయితీగా పోరాడతాం. కార్మికుల పక్షపాత యూనియన్, కార్మికుల పక్షపాత నాయకుని ఇన్ని రోజులు చేసిన వాడు ఇప్పటికీ అప్పీల్ చేస్తున్నాం మీ అందరికీ. యూనియన్లకు అతీతంగా యూనియన్ యూనియన్ అందరూ కూడా నీతి నిజాయితీ ఉంటే, కార్మికుల కష్టాలు సుఖాలు పారదలను ఉంటే రేపు సహాయ నిరాకరణలో అందరూ ప్రకటించండి. ఒక డేట్ అనుకుందాం, ఆ డేట్ నాడు అందరం నిరవధిక నిరసనలో జేఎస్ జిఎస్ అందరం కూర్చొని చెప్పి మీ ద్వారా అప్పీల్ చేస్తున్నారు అందరికీ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, రాజిరెడ్డి గారి నాయకత్వం.
జి సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం. Shop and workers union I N T U C I N T U C I N T U C.
అయ్యంటి ఇంతగా నేను ఎక్కువ ఏం చేయాలి చెప్పమ్మా? కవిత నీకు ఇంత అవగాహనగా నేను ఏం చేయాలి? మొత్తం నా నేను నొక్కుతుర్రు.